Don Media కు స్వాగతం. ఈలి ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు. తాడేపల్లిగూడెం మాజీ ఎమ్మెల్యే ఈలి నాని ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. తాలూకా ఆఫీసు సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ సేవలు మర్చిపోలేమన్నారు. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పాటు ప్రపంచంలో వివిధ రాజ్యాంగాలను క్రోడీకరించి భారత రాజ్యాంగాన్ని రూపొందించి దేశానికి ఒక మార్గదర్శకుడుగా అంబేద్కర్ నిలిచారని నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ మాజీ అధ్యక్షులు తాటికాయల వీరన్న, ఏఎంసీ మాజీ డైరెక్టర్ దాట్ల జగన్నాథరాజు, మాజీ కౌన్సిలర్ అమలాపురం వెంకన్న, సుంకరధన బాబు, నిమ్మకాయల యూత్ అధ్యక్షుడు కర్రి సత్యనారాయణ, శ్రీరాముల నాగేశ్వరరావు, మరపట్ల రాజు, పుప్పాల శివాజీ, సామల కిరణ్, గంధం హరి, పాలూరు సాయి కృష్ణ, పాలూరి నాగేశ్వరరావు, ఆరాధ్యుల అప్పాజీ, మిద్దే యేసురత్నం, గుంపుల సత్యకృష్ణ, మధు, యాగర్లపల్లి యూత్, కొబ్బరికాయల యూత్ తదితర ఈలినాని అభిమానులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.